మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 38వ వచనం.
అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను.
అతడు ఈలాగు ప్రార్థన చేయుచూ ఉండగా యెహోవాగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను. ఇక్కడ రాయబడింది ఏమిటి? అతడు ఈలాగు ప్రార్థన చేయుచుండగా. ఇంకా ప్రార్థన కంప్లీట్ కాలే. మన దేవుడు ప్రార్థనకు జవాబిచ్చువాడు. It's not emotion, లేదా ఒక థియాలజీ కాదు, ఒక ఫిలాసఫీ కాదు, ఒక ట్రెండ్ కాదు. మనం ప్రార్థిస్తాము, ఆయన జవాబిస్తాడు, అంతే. మనం అడుగుతాము, ఆయన కదులుతాడు. కాబట్టి ఆయన ప్రార్థన చేయుచుండగా జవాబును తీసుకొచ్చాడు. కాబట్టి ప్రార్థన ఎంతసేపు చేశామని కాదు, దేవుణ్ణి ఎంత ఎరిగి ఉన్నాము అనే దాని మీద జవాబు ఆధారపడి ఉంటుంది. దేవుని దగ్గర ఎంతసేపు ప్రార్థన చేశామని కాదు, కానీ దేవుని ఎంత ఎరిగి ఉన్నామో దానిని బట్టి ప్రార్థన జవాబు ఉంటుంది. అర్థమవుతుందండి? భక్తి సింగ్ గారు ఏరోడ్రామ్ ఆయన ప్రసంగాలు చేశాడు, ఆలస్యం అయిపోయింది, ఎక్కడికి వేరే దేశానికి వెళ్ళాలి, ఏరోడ్రామ్కి వెళ్ళాడు. సరే మొత్తం కలిసి ఎక్కడికంటే let's go అన్నాడు. ఎక్కడికి? ఏరోప్లేన్. ఏం ఏరోప్లేన్ బ్రదరు, మీరు ఆల్రెడీ ఆ ముగింపు మెడిటేషన్ ఇచ్చేటప్పుడు విమానం వెళ్ళిపోయింది, మేము ఫోన్లు కొడుతున్నాం, లేదు వెళ్దాం. వెళ్ళాడు. ఏరోడ్రామ్కి వెళ్తే ఏముంది, విమానం వెళ్ళిపోయిందయ్యా అని చెప్పారు. ఆయన అన్నాడు, let's pray. దేని గురించి బ్రదర్? దేని గురించి ప్రార్థన? అదే విమానం పోయింది కదా, అది తెప్పిద్దానికి ప్రార్థన చేద్దామని. మనోళ్ళకు ఆటో పోతే తెప్పించడానికి కూడా కనీసం విశ్వాసం ఉండదు, గ్యారంటీగా ఆటో రాదని తెలుసు. విమానం పోతే ప్రార్థన చేద్దామంటున్నాడు. ఏం దైవజనుడినా? సరే మోకరిస్తే పోద్దిగా, ఆయనతో ఉన్నా కూడా మోకరిద్దాను. మోకరించాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆమెను అంటానే your announcement please అని స్టార్ట్ చేశారు. ఆ ప్రకటన ఏమిటంటే, ఇప్పుడు విమానం వెళ్ళిపోయిన విమానం తిరిగి వెనక్కి వస్తుంది, ఇక్కడ భక్త్ సింగ్ అనే ప్యాసింజర్ మిస్ అయ్యాడు, ఒకవేళ ఉంటే ఇప్పుడు రెండోసారి ఆయన తీసుకువెళ్తాము, ఉన్నాడు అనేసి your announcement please అని అనౌన్స్ చేస్తున్నారు. ఆశ్చర్యపోయారు. దేవుని ఎరిగిన వాడు. విమానం వచ్చింది అంతే వెనక్కు. ఇది జరిగింది అక్షరాల. దేవుని బిడ్డ, దేవుని ఎరిగిన వాడే ఆ ప్రార్థనలో ఎంత సమయం మీద ఆధారపడలేదు, ఎంత ఎరిగి ఉన్నాడో అంత త్వరగా జవాబు వస్తుంది.
అర్థమవుతుందండి? ఇప్పుడు ఏం నేర్చుకోవాలి మనం? ఇప్పుడు దేవుని ఎరుగుట నేర్చుకోవాలి. జవాబులు రావడం కాదు, దేవుని ఎరుగుట నేర్చుకోవాలి. కాబట్టి మన జవాబు అనేది ఎంత సమయం మీద ఆధారపడి లేదు, ఎన్ని రోజులు, ఎంత కాలము, ఎన్ని నెలలు. No no no, నేను దీర్ఘ ప్రార్థనలకు వ్యతిరేకం కాదు. ఉపవాస ప్రార్థనలు ఏమాత్రం తక్కువ చేసి చెప్పను. ఉపవాస ప్రార్థనలు తగ్గించి చెప్పట్లేదు, దీర్ఘ ప్రార్థనలు తగ్గించి చెప్పట్లేదు. ఇక్కడ అంశం ఏమిటంటే, ఏ ప్రార్థనకు జవాబు వస్తుంది, ఎంత సమయం పడుతుంది అంటే, నీవు దేవుని ఎంత ఎరిగి ఉన్నావో దాని మీద ఆధారపడింది జవాబు తప్ప నువ్వు చేసే లెంగ్త్ మీద ఆధారపడలేదు. అంటే ఎంత పొడవాటి ప్రార్థన చేసే మీద ఆధారపడలేదు. దేవుని బిడ్డ, ఈ ప్రవక్త దేవుని ఎరిగిన వాడు. కాబట్టి ప్రార్థన ఎంతసేపు చేశాము కాదు, దేవుని ఎంతగా ఎరిగి ఉన్నామో దానిని బట్టి ప్రార్థన జవాబు. దేవుని ఎరుగుందామా?